హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఎండలకు? ఇవాళ నేను కొత్త కథతో వచ్చాను. ఆ కథ పేరు దట్ఈజ్సరోజినీఆమ్మా, అంటే పెద్దమ్మ అనమాట. సంచి పట్టుకుని ఆ వీధి మలుపు తిరిగేసరికి కనపడే పెంకుటిల్లు మా అమ్మ ఉండే ఇల్లు. పక్క సందుకున్న బెల్ కొడితే ఆ అమ్మ ప్రత్యక్షం. తెల్లని తెలుపు, తెల్లని జుట్టు, పొట్టిగా ఉండే ఆ అమ్మ ఇప్పుడు ఇలా ఉందంటే ఇదివరకు ఇంకా బాగుండేదన్నట్లుగా ఉండేది. ఇంతకీ ఎవరి ఆ అమ్మ ముందు చెప్పండి అంటారా? మా వారు మేనత్త ఈ సరోజనమ్మ. నాకు వరుసకు అమ్మ అవుతుంది. నన్ను మా అమ్మ తర్వాత అంత ప్రేమగా చూసుకుంది ఈ అమ్మ ఉరఫ్ సరోజినీదేవి. తెల్లారుజామునే లేచి స్నానం చేసి ఎవరన్నా చుట్టాలు వస్తారేమోనని అలవాటుగా కాఫీ డికాషన్ వేసి ఉంచేది. అన్నం పెద్ద గిన్నెలో వార్చి ఉంచేది. వచ్చేవాళ్ళం బట్టి తర్వాత కూరలు, వీలు కాకపోతే పచ్చడైనా వేసి అన్నం పెట్టడం ఆమెకు అలవాటు. ఒకవేళ ఎవరూ రాకపోతే వండింది పక్కనుండే వాళ్ళకి పిలిచి ఇచ్చేది. మా ఆయన వాళ్ళ మేనత్త గురించి చెప్తూ, ఇప్పుడు ఇలా ఉంది కానీ ఒకప్పుడు ఒక వెలుగు వెలిగింది మా అత్తయ్య. మా మావయ్య క్వారీ మేనేజర్గా పనిచేసేవాడు. పెద్ద క్వార్టర్స్లో ఉండేవాళ్ళు. చుట్టూతా పెద్ద స్థలం, ఆవులు, కుక్కలు, పని మనుషులు, చాలా గొప్పగా బతికింది. తెల్లవారేటప్పటికీ అన్నీ సిద్ధం చేసి ఆయన క్వారీకి పంపేది. ఆమెకు పిల్లలు లేరన్నమాటే కానీ మా పెద్దనాన్న పిల్లలను, మమ్మల్ని, వాళ్ళ మరిది పిల్లలను అందరినీ తన పిల్లలుగా చూసుకునేది. మేము సెలవులకు వెళ్తే మాకు పండగే. పిండి వంటలు పెద్ద జల్లలకు చేసిపోసేదని చెప్తూ ఉంటే అవునా అని ఆశ్చర్యపోయాను. వసంత, ఇది నీకు పెద్ద పుట్టిల్లమ్మా అనేది. మా నాన్న ఒకసారి ఆమెతో అన్నారట ఈ మాట. అది ఎప్పుడు గుర్తు చేసేది ఆవిడ. ఆవిడ ముత్తైదు ఫోటోలో ఎంతో హుందాగా పెద్ద బొట్టు, నగలు, చేతి గాజులతో చాలా అందంగా ఉంది. గుప్తుల కాలం స్వర్ణయుగంలాగా సరోజనమ్మ గారు తన కాలంను స్వర్ణయుగంగా గడిపింది. లోపలికి రమ్మా అంటూ దారితీసింది లోపలికి. లోపలికి వెళ్తే దొడ్లో వెనుక చిన్న గది ఉంది. దానిలోనే మా అమ్మ ఉండేది. గది ముందు పెద్ద సిమెంట్ దిమ్మెలు, ఒక బావి, పక్కనే ఒక సిమెంట్ తొట్టి ఉండేది. ఎవరొచ్చినా ముందు తొట్టిలో నుండి నీళ్లు తీసుకుని కాళ్ళు కడుక్కోవాలి. ఆ చెంబు నీళ్ల వెల్దివారా బావిలో నుండి బకెట్తో నీళ్లు తోడి ఆ తొట్టిలో పోసి గదిలోకి వెళ్తే భలే చల్లగా ఉండేది. ముందు పోర్షన్ అద్దెకిచ్చింది. ఆ అద్దె డబ్బులతో కాలక్షేపం చేసేది మా అమ్మ. మంచినీళ్ళు తాగని నా చేతికి మంచినీళ్ళ గ్లాసు మీది మూత తీసి ఇచ్చింది. తాగుతూ చూస్తే మంచినీళ్ళ గ్లాసు పక్కన ఒక రెండు చెంబులు, 5-6 గ్లాసులు అన్నీ క్రమపద్ధతిలో సిపాయిలు సైన్యంలో టోపీలు పెట్టుకున్నట్టు మూతలు పెట్టుకున్నట్లుగా అనిపించింది. ఇంకా కావాలా అని అడిగింది. వద్దని తలాడించాను. పక్కనే ఉన్న చెక్క కుర్చీలో కూర్చుంటే కర్రతో ఫ్యాన్ తీసి నా చేతికి తాటాకు విసనకర్ర ఇచ్చింది. ఫ్యాన్ వేస్తే స్టవ్ మీది మంట ఆరిపోతుందమ్మా.
అన్నది అమ్మ. కాఫీ చేతికిచ్చి మళ్ళీ కర్రతో ఫ్యాన్ వేసింది. అమ్మ, నేను బజార్ వెళ్ళి మిక్సీ జార్ బాగు చేయించుకొస్తాను, నీకేమన్నా కావాలా బజార్ నుండి? ఒక అట్టకున్న క్లిప్పు నుండి కాగితం తీసిచ్చి, ఇవి కొంచెం తెచ్చిపెట్టమ్మా, నాకు మోకాళ్ళ నొప్పులుగా అమ్మా, నేను నడవలేను అనేది. పర్లేదు నేను తెస్తానంటూ ఆ చీటీ తీసి బ్యాగ్లో దొబ్బుతూ స్టవ్ పైకి చూస్తే అప్పటికే పెద్ద సత్తు గిన్నెలో అన్నం వండి ఉంచేది తినటానికి రెడీగా. తొందరగా వస్తామ్మా, అన్నం తిందు కాని ఎండకు పడి వచ్చావు, మళ్ళీ బజారు వెళ్తున్నావు. ఈ అమ్మ పచ్చడి మెతుకులు మాత్రమే పెడుతుందమ్మా అనేది. అయ్యో ఆ అమ్మ, అది వండి పెట్టడం కూడా గొప్పే అంటూ నేను తెచ్చిన మా ఇంటి గణుపు చిక్కుడుకాయలు ఆమె దగ్గరున్న చిల్లులు గిన్నెలో పోసేదాన్ని. రేపు ఆమె దగ్గరికి వెళ్తానంటే డాబా ఎక్కి చిక్కుడుకాయలు కోసేదాన్ని ఆవిడకిష్టమని. ఇక ఆవిడ అవి ఒలిచే క్రమంలో పడితే నేను లేచి ఆవిడిచ్చిన కాఫీ బలంతో బజారుకెళ్ళాను. చకచకా పనులు పూర్తి చేసుకుని ఆవిడిచ్చిన లిస్టులో అవన్నీ కొని అక్కడున్న సాధు సోడా షాపుకి వెళ్ళి సుగంధ సోడా ప్యాక్ చేసి తీసుకుని ఆమెకిచ్చాను. ఆ సోడా అంటే ఆవిడకి చాలా ఇష్టం. రామ్మా, ఎండెక్కింది, ముందు అన్నం తిను అంటూ కంచంలో చిక్కుడుకాయ కూర నిమ్మకాయ పచ్చడేసి పెట్టింది. అసలు ఆవిడ వైపు చూడకుండా బ్రహ్మానందం లెవెల్లో కంచం వైపు చూస్తూ కలుపుకున్నా. ఇదిగో ఆవు నెయ్యి వేసుకో అంటూ వేసింది. ఆవు నెయ్యా అని నేను నోరెళ్ళ పెడితే ఓసి పిచ్చి మొహమా అనే భావంతో చూస్తూ ఇది నూనె అంటూ నవ్వుతూ వేసేది కంచంలో. అయినా ఆ టేస్ట్ అదరహో. ఇంటి ముందుకొస్తే ఈ నిమ్మకాయలు పెద్దవి ఎంత బాగున్నాయో తీసుకుని తరిగి పచ్చడేసి దానిలో అల్లం ముక్కలు పచ్చిమిరపకాయలు వేశా. తినని కంచంలో వేసింది పచ్చడి. ఎర్రగా ఉన్న ఆ నిమ్మకాయ పచ్చడి చూస్తే లాగించు లాగించు జోరుగా పాట గుర్తొచ్చి ఆమె మధ్యలో అన్నం పెట్టింది కూడా గుర్తులేనంతగా లాగించేశాను. క్యాబేజీ పచ్చడి తిరగమాత అనకుండా అదొక రకంగా తిరమాత పెట్టా తిను అనేది. ఆ మాట గమ్మత్తుగా ఉండేది. కానీ ఆ పచ్చళ్ళు మేం చేస్తే ఆ టేస్ట్ రావటం లేదు ఇప్పుడు. ఆవిడకు మనం ఎంత తింటే అంత తృప్తిగా ఉండేది. ఆవిడ ఎంతమంది వచ్చినా వండి పెట్టేది విసుగు లేకుండా. చుట్టాలొస్తే వండి పెట్టలేమని బద్దకించే మనం ఈవిడ దగ్గరికి ఎవరొచ్చినా నిమిషంలో వండి పెట్టడం నేర్చుకోవచ్చు. బంధువులు పో పొమ్మని అనే ఈ రోజుల్లో రా రమ్మని పిలవటం ఆమెకు మన మీదున్న ప్రేమకు నిదర్శనం. మోకాళ్ళ నొప్పులతోనే పనులన్నీ చకచక శుభ్రంగా చేసేది. గ్యాస్ పొయ్యి ఇప్పుడే షాపు నుండి తెచ్చినట్టు క్లీన్గా ఉండేది. గ్యాస్ స్టవ్ కింద అరలో పెద్ద జిల్లుల గిన్నెలు, వాటి మూతలపై నాపరాల ముక్కలు ఉండేవి. ఎలుకలు తిరుగుతున్నాయని అన్నిటిపై రాళ్లు పెట్టేది. ఆ నాపరాళ్లతో ఒక ఇల్లు కట్టచ్చు.
బాత్రూమ్కి వెళ్తే కొట్టడానికి ఫినాయిల్ కలిపిన నీళ్ల బకెట్ ఉండేది. ఒక వస్తువు అయిపోయేలోపు అది తెప్పించి పక్కన పెట్టుకునేది. మా పిల్లల్ని తీసుకుని వస్తే అన్నం పెద్ద బేసన్లో కలిపి పెట్టేది. మేము వెళ్ళేటప్పుడు తను చేసిన జొన్నపిండితో చక్రాలు పెద్ద కవర్లో వేసిచ్చేది. చాలా కష్టజీవి. మధ్య వయసులో భర్త పోవటం, అన్ని పనులు తనే తిరిగి చేసుకోవటం వల్ల కష్టసుఖాలు బాగా తెలుసు ఆవిడకి. త్యాగరాజస్వామి కీర్తన సమయానికి తగు మాటలాడనే పాటను మా అమ్మ బాణీలో సమయానికి తగు మాటలు ప్లస్ పనులు చేసిన అని పాడుకోవచ్చు. అప్పు చేసేది కాదు. పాలవాళ్లకు చాకలికి అమ్మో 1వ తారీఖు అనుకుంటూ డబ్బులు ఇచ్చేదాకా ఊరుకునేది కాదు. చాలా వరకు మాట పడకుండా ఉండటానికి ప్రయత్నించేది. తను ఒకళ్ళని అందు, ఎవరన్నా అంటే సమయం కోసం చూసి అప్పుడు మటుకు వాళ్ళని వేసుకున్నాననేది. ఆచారాలను తప్పక పాటించేది. పెద్దతనంలో కూడా నాకెందుకులే అనుకోకుండా ఎవరైనా జబ్బును పడ్డా, మనుషులు పోయినా వాళ్లను నిద్రకు పిలిచి తన దగ్గర ఉన్నది పెట్టి పంపేది. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో, మనం టీవీ వాల్యూమ్ ఎలా పెంచి తగ్గిస్తామో అలాగే మాట్లాడేది. అలాంటి అమ్మకు చివరి దశలో సేవ చేసే వీలు నాకు కలిగింది. తన అనుభవాలను పంచుకునేది. అప్పుడు 8 మానుకుల మినపప్పు రుబ్బి వడియాలు పెట్టేదాన్ని. రాములవారి గుడిలో ప్రసాదాలు వండేదాన్ని. మరిప్పుడు అనేది. అమ్మా, నువ్వు ఈ వయసులో ఓపిక లేదంటున్నావు, మాకిప్పుడే ఓపికలు లేవు అనేదాన్ని. ఏది మీరు బాగా తింటే ఓపిక వస్తుంది, కానీ మీరు తినరుగా అనేది. లిబర్టీ స్టాచ్యూ విగ్రహం చేతిలో కాగడా ఉన్నట్లు మా అమ్మ చేతిలో ఎప్పుడూ బ్యాటరీ లైట్ ఉండేది. మధ్యలో కరెంటు పోతే అని దాని చేతిలో ఉంచుకునేది. పక్కనే పెద్ద కొవ్వొత్తి అగ్గిపెట్టె కూడా పెట్టుకునేది. 2 పొడుగు కర్రలతో అటూ ఇటూ ఉన్న టీవీ, ఫ్యాను, కూలర్ స్విచ్లను మార్చి వేసుకుంటూ ఉండేది. మాటి మాటికి మమ్మల్ని పిలిచి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. బయట మంచినీళ్ల రమ్ములో నుండి నీళ్లు తోడుతూ జారిపడింది. సర్జరీ మా డాక్టర్నే చేశాడు. సక్సెస్ అయ్యి కుట్లు తీయించుకొని ఇంటికి తెచ్చాం. అప్పుడు అన్నం ముద్దలు కలిపి పెడుతుంటే మా అమ్మలాగే కలిపి ముద్దలు పెడుతున్నావు అనేది. పడకుండా ఉంటే ఇంకో 5 ఏళ్ళు ఉండేది. ఒకసారి నాతో సారీ అమ్మా అంది. నాకు ఆ అమ్మ సారీ అని పలకటం ఎంతో ముచ్చటేసింది. ఎందుకు అమ్మా అంటే, నన్ను నడిపించాలని ప్రయత్నిస్తున్నావు, కానీ నాకు లేచి కూర్చునే శక్తి లేదంది. నువ్వు పెద్దదానివి అలా అనకంటే తృప్తిగా ఒక నీరసపు నవ్వు నవ్వింది. ఎప్పుడూ నీళ్ల రుణం, నిద్ర రుణం మనకు ఎప్పుడు ఎక్కడో తెలియవనేది. ఒకరోజు పొద్దున కాఫీ ఇద్దామని వెళ్తే నా వైపు చూస్తూనే ప్రాణం వదిలింది ఆ అమ్మ. నన్ను అమ్మలాగా కనిపెట్టుకుని ప్రేమగా చూశావు. మిస్ you అమ్మ, నువ్వెక్కడున్నా నీ ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.